ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కల్తీ కళ్ళు తాగి 15 మంది పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కల్తీ కళ్ళు తాగి 15 మంది తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. కామారెడ్డి జిల్లాలోని నస్రుల్లాబాద్ మండలంలో దుర్కి గ్రామం అనేక మంది కల్తీ కళ్ళు తాగి అనారోగ్యం పాలయ్యారు. వీరిలో 15 మంది సీరియస్గా ఉండడంతో నిజామాబాద్ ఆసుపత్రికి తరలించగా అత్యవసర చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు అయితే తెలియజేశారు. గ్రామంలోని బాధితులంతా మతి స్థిమితం కోల్పోయినట్లు కూడా వింతగా ప్రవర్తిస్తున్నారని గ్రామస్తులు అయితే తెలిపారు. సమాచారం అందుకున్న అధికారులు పోలీసులకు గ్రామానికి చేరుకొని పరిస్థితిని అయితే సమీక్షిస్తూ.